సేవ చేసేవాడు ఎప్పటికైనా సేవ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఆ సేవా గుణం అనేది ఉంటుంది, ఎదుటి వాళ్ళకి సాయి పడాలి అనేది. అలా వచ్చిన వాళ్ళే చాలామంది వాలంటీర్లుగా. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే 5,000తో వాళ్ళు ఏమి పెద్ద బాగుపడిపోరు. మహా అయితే వాళ్ళకి ఆ పెట్రోల్ ఖర్చులు, వాళ్ళకి ఒక పూట గడుస్తుందేమో తప్ప వేరే వృత్తిలో ఉన్న వాళ్ళందరూ, కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది వేరే వేరే జాబులు చేసుకుంటూ ఉన్నారు, ఏదో సేవ చేయాలని వచ్చిన వాళ్ళే. అలాంటి వాళ్ళని పక్కన పెట్టడం వల్ల చాలామంది హర్ట్ అయ్యారు, రాజీనామాలు చేశారు. అయితే రాజీనామాలు చేసి కూడా వాళ్ళు సేవ చేస్తున్నారట కొన్ని చోట్ల. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ప్రాంతంలో ఎవరైతే వృద్ధులు ఉన్నారు, ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళని వాళ్ళ దగ్గరుండి ఆటోలు ఎక్కించుకొని వాళ్ళ సొంత ఖర్చులతో సొంత డబ్బులతో ఇక్కడ వరకు తీసుకొచ్చి సచివాలయాల వరకు తీసుకొచ్చి వాళ్ళ దగ్గరుండి వాళ్ళతో పింఛను ఇప్పించి మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో దిగబెడుతున్నారట. అయితే ఇదంతా ఒక కుట్రగా ప్రచారం చేసే ప్రయత్నం ప్రతిపక్షాలు చేస్తున్నాయి. ఏదో పేర్ని నాని గారు కొంతమందికి ఇలాగా చెప్పారు, రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ కూడా పింఛన్లు తీసుకున్న వాళ్ళని మీ డబ్బులతో తీసుకొచ్చి పింఛను ఇప్పించి మళ్ళీ తీసుకెళ్ళండి, ఇది ఒక పెద్ద కుట్ర అని. నిజంగా దానికి సంబంధించిన ఒక ఆడియో టేప్ ఏదో కూడా వైరల్ అవుతుంది. నిజంగా ఒకవేళ అది ఆయనదే అనుకుందాం, ఆయనే చెప్పారు అనుకుందాం, తప్పే ఉంది అందులో. వాళ్ళు రాజీనామా చేసేసారు, వాళ్ళు వాలంటీర్లు కాదు రాజీనామా చేసేసారంటే. సో వాళ్ళు సేవ చేసుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి తీసుకొస్తున్నారు, వాళ్ళకి వేస్తున్నారు, అందులో తప్పే ఉంది. అంటే ఇంకా అలా కూడా చేయకుండా ఇంకా వాళ్ళందరినీ వదిలేయాలి, నడి రోడ్డు మీద వదిలేస్తే మంచిది, లేదంటే లేదు. మళ్ళీ దాంట్లో కూడా అది కూడా ఒక కుట్ర, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఏమన్నా వీళ్ళు నొక్కేస్తుంటే, వీళ్ళు తినేస్తుంటే పింఛన్ సొమ్ము తినేస్తున్నారు మాజీ వాలంటీర్లు అని అది రాస్తే అదొక పద్ధతి. వాళ్ళు సేవ చేస్తుంటే అది కూడా ఏదో అంటారు కదా, అమ్మ తినానేవదో అడుక్కు తినానేవదో, పెట్టా పెట్టదో అమ్మ పెట్టా పెట్టదో అడుక్కు తినానేవదో అన్నట్టు వాళ్ళని చెయ్యనివ్వరు, చేసి వాళ్ళ మీద పడి ఏడుపులు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇలాంటివి కూడా అడ్డుకుంటే ఇంకా అది ఇప్పటికే వాలంటీర్లను ఆపేసి Chandrababu ఆ పాపం మూట కట్టుకున్నారని చెప్పి అందరూ తిడుతున్నారు. ఆ వృద్ధులు వికలాంగులు చాలా చోట్ల శాపనార్థాలు పెడుతున్నారు. ఇప్పుడు ఎలా చేసేవాళ్ళు కూడా ఇది కూడా కుట్ర గాడిద గుడ్డు గంగర లడ్డు అంటే ఇంకా రేపొద్దున్న అది ఏ రకమైన ప్రచారానికి దారితీస్తుందో, అది ఎంతవరకు గెలుపోటముల మీద ప్రభావం చూపిస్తుంది అనేది ఇంకా అర్థం చేసుకోవాలి.